నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన తాడిపత్రి చంద్రశేఖర్ గారు, ఈయన సామాజిక వర్గం అక్షరాల మాదిగ సామాజిక వర్గం. ఈ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు సొంత సామాజిక వర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులైనటువంటి వర్ల రామయ్య గారి గురించి కొన్ని ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అసలు ఆ వ్యాఖ్యల వెనక ఆంతర్యం ఏంటి, ఆ వ్యాఖ్యలు నిజమా అబద్ధం అనేది నిజాన్ని నిర్ధారించుకునే ప్రయత్నం చేద్దాం. గౌరవనీయులు తాడిపత్రి చంద్రశేఖర్ గారు మాట్లాడినటువంటి మాటలు మీకు వినిపిస్తాను చూడండి. వినిపించబోయే ముందు ఒక లైన్ రాసుకోండి, రాసుకున్నటువంటి లైన్ని అండర్లైన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు, అదే సందర్భంలో ఏ పార్టీకి కూడా వ్యతిరేకమైనటువంటి మీడియా కాదు, ఏ నాయకుడికి అనుకూలమైనటువంటి మీడియా కాదు, అదే సందర్భంలో ఏ నాయకుడికి వ్యతిరేకమైనటువంటి మీడియా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నికాసైన నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. దీనిలో భాగంగా చంద్రశేఖర్ అన్న గారు ఏం మాట్లాడారు అనేది మీకు వినిపిస్తాను చూడండి. సార్ వినండి.
వర్ల రామయ్య అనేటటువంటి వ్యక్తి ఎప్పటి నుంచి, భూమి పుట్టినప్పటి నుంచి రాజకీయాలు చేస్తున్నాడు.
ఓకే
ఈ రోజు వరకు ఏం సాధించావయ్యా నువ్వు?
ఓకే
ఏంటి నీ బతుకు?
ఓకే. ఇక్కడ వర్ల రామయ్య అనేటువంటి వ్యక్తి భూమి పుట్టినప్పటి నుంచి రాజకీయం చేస్తూనే ఉన్నాడు. ఏం సాధించావయ్యా, ఏంటి నీ బ్రతుకు? ఓకే, ఇంకా ఇంకా మాట్లాడన్నా, నువ్వు మాట్లాడు. నువ్వు మాట్లాడిన తర్వాత అప్పుడు నేను మాట్లాడతాను.
ఏంటి నీ బతుకు?
ఓకే ఓకే
ఏంటి నీ బతుకు? ఎక్కడుంది? ఏ స్థానంలో ఉన్నావు నువ్వు కూర్చొని?
ఓకే.
అభివృద్ధికి,
ఇక్కడ మీరు గమనించండి, ఈ వీడియో ఒకటి కట్ చేసి సోషల్ మీడియాలో టీడీపీకి సంబంధించిన వాళ్ళు తెగ ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. తర్వాత వర్ల రామయ్య గారు ఏం చేశారనేది చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ప్రమాణ స్వీకారం చేసినటువంటి వీడియోను పెట్టి వాళ్ళు వైరల్ చేస్తున్నారు. ఒకసారి అది కూడా విందాం మనం.
సమగ్రాభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని
శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
Okay,
Thank you, thank you very much sir. Sir, నా జీవితంలో ఇదొక మరపురాని రోజు సార్.
very good.
ఏమి సాధించావంటే నారా చంద్రబాబు నాయుడు గారిని జాతీయ అధ్యక్షుడిగా మహానాడు సభలో ఎంపిక చేసి ప్రమాణం చేయించానని గొప్పగా చెప్పుకునే అవకాశం నాకు ఇచ్చారు సార్.
Okay, ఆయన సింపుల్గా చెప్పాడు. దాన్ని కట్ చేసి పైనేమో చంద్రశేఖర్ గారు మాట్లాడినటువంటి వీడియో, కిందేమో వర్లరామయ్య గారు మాట్లాడినటువంటి వీడియో, ఈ రెండు వీడియోలను ప్రచారం చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ మీరు ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోండి. మాట్లాడినటువంటి వ్యక్తి తాడిపత్రి చంద్రశేఖర్ గారు. చంద్రశేఖర్ అన్న ఏది మాట్లాడినా కూడా ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది మాట్లాడే, లేకపోతే ఆ పార్టీలో ఉండేటువంటి అవకాశం ఉండదు. అదే సందర్భంలో ఏ రాజకీయ పార్టీ అయినా తీసుకోండి, ఏ పొలిటికల్ పార్టీలోనైనా ఆ పార్టీకి సంబంధించినటువంటి అధినేత ఎవరైతే ఉంటారో ఆ అధినేత చెప్పిన విధంగా ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు మాట్లాడాలి, లేకపోతే ఆ పార్టీలో ఉండేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి ఇక్కడ నేను మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా చంద్రశేఖర్ అన్నకి వర్తించదు, జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే చంద్రశేఖర్ అన్న మాట్లాడతాడు. ఇది నిజం, 100కి 100% అన్న కూడా తెలుసు. మీరు ఒకసారి గుండెల మీద చేసుకొని ఆలోచించినా కూడా మీకు అర్థమవుతుంది, ఎందుకు మీకు తెలుసులే. ఓకే, ఇక్కడ వస్తున్నాను అన్న చంద్రశేఖర్ అన్న, మీరు మాదిగ సామాజిక వర్గమే, వర్ల రామన్న మాదిగ సామాజిక వర్గమే. మరి వర్ల రామన్న మీద మీరు అంత నీచంగా మాట్లాడడానికి, అంటే అంత దురుసుగా ఏకవచనాలతోటి ఏం సాధించావు ఏంది నువ్వు అలా మాట్లాడడం అనేది చాలా తప్పన్న. అయితే ఓకే, మీ ఇంటెన్షను, మీ విధానము, మీ పద్ధతి వేరై ఉండొచ్చు. పాపం మా వర్ల రామన్న టీడీపీ పార్టీలో ఉన్నాడు, భూమి పుట్టినప్పటి నుంచి రాజకీయాలు చేస్తున్నాడు, ఆయన ఏం పదవులు అనుభవించాడని ఇంటెన్షన్ ఏమో, కానీ అలా దురుసుగా మాట్లాడాలని మీకు హైకమాండ్ నుంచి ఆదేశాలు వచ్చినాయేమో. అయితే నేను ఇక్కడ ఒక అంశాన్ని మీకు చెప్తాను. నేను మీ పార్టీ, మీ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క టీడీపీ పార్టీ, ఈ రెండు పార్టీలని బేరేజు వేసుకుంటే 2019 నుంచి 24 వరకు మీరు అధికారంలో ఉన్నారన్న చంద్రశేఖర్ అన్న, అప్పటికి మీరు ఎమ్మెల్యే కాదన్నా, మీరేదో మీ ప్రాంతంలో మీ భార్య గారినో మీరు మీ కుటుంబం ఒక సర్పంచ్ స్థాయి మీది క్యాడరు, సర్పంచ్ స్థాయి క్యాడర్ అన్న ఓకే. అయితే అప్పుడు మీకు కూడా రాజకీయాలు తెలిసే ఉంటాయన్న, రాజకీయ అవగాహన లేని వాళ్ళకి మీకు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఎవరు అనేది నా అభిప్రాయం అన్న. మీరు చూస్తే 2019 నుంచి 24 వరకు మీరు అధికారంలో ఉన్నారన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అప్పుడు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల సంఖ్య ఎంతన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెప్పండి అన్న. 29 నియోజకవర్గాలు ఎస్సీ రిజర్వ్డ్ అయితే మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల సంఖ్య 8 అన్న. 8 మంది అన్న లెక్క పెట్టుకోండి. 8 నియోజకవర్గాల్లో మాత్రమే మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. మిగతా 21 సోదర సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మాల సోదరులు ఉన్నారన్న. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే మాదిగల యొక్క పరిస్థితి అదన్న. అంటే అంత వ్యత్యాసం చూపిస్తుంది అధికారాన్ని మాదిగలకు అప్పచెప్పడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ అధినేత చూపించేటువంటి వ్యత్యాసము. 29 నియోజకవర్గాల్లో 21 సోదర సామాజిక వర్గం మాలలు ఉంటే కేవలం 8 అంటే 8 ముష్టి పడేసినట్టుగా మాదిగలు 8 మంది ఎమ్మెల్యేలు అన్న. ఓకే, అక్కడి నుంచి అన్న ఎంపీలు కూడా అంతేనన్న. 4 ఎంపీలు ఉంటే 3 ఎంపీలేమో మాలలు ఉంటారన్న, ఒకటే ఒక ఎంపీ బాపట్ల సంబంధించి నందిగం సురేష్ గారు ఉంటారన్న, ఆయన మాదిగ సామాజిక వర్గం. కానీ ఆయన కూడా ఎప్పుడు మాదిగ పల్లెలకి వెళ్ళి మాదిగ పల్లెల్లో పడుతున్నటువంటి కష్టాలు కానీ మాదిగల అభ్యున్నతికి కానీ పాటుపడినట్టు ఎక్కడా ఏం కనిపించదన్న. ఎప్పుడు కూడా జగన్నామ స్మరణ చేస్తుంటాడన్న. జగన్మోహన్ రెడ్డి గారే నాకు శిరోధార్యం, ఆయన ఏది చెప్తే అది, ఆయనే నన్ను ఎంపీ చేశారు కాబట్టి నేను ఆయన కోసమే పనిచేస్తున్నట్టు మాట్లాడతారన్న. అలాగే ఉన్నారన్న ఆయన. ఓకే, అంతవరకు స్వామి భక్తిని ప్రదర్శిస్తారు, అంతవరకు ఓకే అన్న. అంటే ఎమ్మెల్యేల విషయంలో, ఎంపీల విషయం. ఇప్పుడు చూడండి అన్న, 2024లో మీరు అధికారంలోకి కోల్పోయి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం, ఇప్పుడు మాదిగ ఎమ్మెల్యేల సంఖ్య ఎంతో తెలుసన్నా మీకు? ఇప్పుడు మాదిగ ఎమ్మెల్యేలు ఓన్లీ ఆ కూటమి ప్రభుత్వం నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచే తెలుగుదేశం పార్టీ నుంచి 13 మంది మాదిగ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక్క తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా జనసేనకి వెళ్ళినవి అవి తీసేయండి, ఓన్లీ ఒక్క తెలుగుదేశం పార్టీ నుంచి 13 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు 8, ఇప్పుడు 13 అయినాయి. ఓకే, ఎంపీలు మాత్రం ఇద్దరు సేమ్, వైసీపీ అలాగే చేసింది 3 ఇచ్చింది, సేమ్ టీడీపీ కూడా 3 ఇచ్చింది, ఒక బాపట్లను మాత్రమే మాదిగలకు కేటాయించింది. ఓకే, ఎస్సీ కమిషన్ అన్న, ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవి ఎవరికి ఇచ్చారన్నా? మీరు అధికారంలో ఉన్నప్పుడు విక్టర్ ప్రసాద్ అనేటువంటి ఒక మాల సామాజిక వర్గానికి సంబంధించిన సోదర సామాజిక వర్గానికి ఇచ్చారన్న. మరి ఇప్పుడన్నా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జోహర్ అనేటువంటి ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తికి ఇచ్చారన్న. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీ కమిషన్ అనే ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి మాదిగలకు వరించింది. అదే మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాల సోదరులకు వరించింది. అంటే తేడా డిఫరెన్స్ చెప్తున్నానన్న. ఏం సాధించారు మాదిగలు ఆ పార్టీలో ఉన్నారు అనే దానికి నేను డిఫరెన్స్ చెప్తున్నానన్న. అంటే అవి కార్పొరేషన్ పదవులైనా, కమిషన్ పదవులైనా, ఎమ్మెల్యే పదవులైనా, ఏ పదవులైనా కానీ కడాన మంత్రి పదవులు తీసుకోండి అన్న. పవర్ఫుల్గా ఉండే హోంశాఖ మంత్రి ఎవరికి ఇచ్చారన్న? 5 సంవత్సరాలు అనిత గారికి ఇచ్చి ఈ రోజున ఆమెని కూర్చోబెట్టారు. అంటే అక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారు 2.5 సంవత్సరాలు ఇచ్చారు, ఓకే, అది సామాజిక న్యాయం అనుకుందాం. కానీ ఇక్కడ మాదిగలకు మాత్రమే కేటాయించారు. అంటే మాదిగ పక్షపాతిగానే నేను ఉంటున్నానని చంద్రబాబు నాయుడు గారు చెప్పుకునే ప్రయత్నం చేశారు. అదే జరుగుతుంది ఇక్కడ. టోటల్గా మీరు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే మాల సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తుంది. ఇక్కడ టీడీపీ పార్టీ అధికారంలో ఉంటే మాదిగ సామాజిక వర్గానికి 100కి 100% పెద్దపీట వేస్తుంది, కనపడుతుంది క్లియర్ కట్గా. అంటే ఇక్కడ మీరు గమనించండి, మీరు మాదిగ సామాజిక వర్గమే కదా, మాదిగ కులానికి సంబంధించినటువంటి వ్యక్తే కదా. మీరు మాదిగ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పుడు మాదిగ కులం యొక్క ఆకాంక్షలు నెరవేర్చేటువంటి పార్టీ ఏది ఉందో ఆ పార్టీలో మాదిగల ఎదుగుదల ఎలా ఉందో అది చూసుకొని కదా మాట్లాడాలి. అలా మాట్లాడుకోకుండా మీరన్న వర్ల రామయ్య గారి యొక్క వ్యక్తిగతానికే వస్తున్నాం. ఆయన ఒక్కనే ఎంటైర్ కమ్యూనిటీని కాదు పక్కన పెడతాం. వర్ల రామయ్య గారికి మొదటిగా తిరుపతి పార్లమెంట్ నుంచి పోటీ చేసే అవకాశం ఇచ్చింది పార్టీ, ఓడిపోయారు. చింతామోహన్ గారి మీద ఓడిపోయారు. తిరుపతి నుంచి పార్లమెంట్లో పోటీ చేసే అవకాశం ఇస్తే ఓడిపోయారు. ఓడిపోయాడని పక్కన పడేసిందా పార్టీ? వేయలాదే. పామరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చింది, మళ్ళీ ఓడిపోయారు. ఓడిపోయాడని పక్కన పడేసిందా పార్టీ? పడేయలేదే. మళ్ళా అదే నియోజకవర్గం నుంచి ఆయన కొడుకు పోటీ చేసే అవకాశం ఇచ్చింది, ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు పామరు నియోజకవర్గం. అంటే 2 సార్లు, ఒకసారి ఎంపీగా అవకాశం ఇచ్చింది, ఓడిపోయారు, అయినా పక్కన పెట్టలేదు. ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చింది, ఓడిపోయారు, అయినా పక్కన పెట్టలేదు. ఆయన కొడుక్కి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చి ఆ కుటుంబానికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చి ఈ రోజున ఆయన్ని వాళ్ళ కొడుకుని ఎమ్మెల్యేగా పెట్టింది. ఈయన మళ్ళా పొలిట్ బ్యూరో సభ్యుడు, తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుగా పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఆయన ఉన్నాడు. అంటే మీరు గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మొన్న పోటీ చేశారు, ఓడిపోయి ఉంటే అసలు ఆ పార్టీ మిమ్మల్ని పట్టించుకొని ఉండేదా? ఆ పార్టీ మళ్ళీ మీకు అవకాశం ఇచ్చేదా? అంటే ఇక్కడ ఒక మాదిగ లీడర్ పట్ల తెలుగుదేశం పార్టీలో ఉండబడినటువంటి అభిమానము, ఆయన ప్రోత్సహించినటువంటి విధానం చూడండి. ఒకసారిగా మహనాడులో చంద్రబాబు నాయుడు గారినే జాతీయ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం ఈయన చేయించాడు. ఇంకా నాయకులు లేరా?
తెలుగుదేశం పార్టీలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు లేరా? రాజులు లేరా? రెడ్లు లేరా? వివిధ బీసీలకు సంబంధించి యాదవుల్లో లేరా? వివిధ సామాజిక వర్గాలకు సంబంధించిన ఉద్దండ పండితులు ఉన్నారు ఆ పార్టీలో, సీనియర్ లీడర్స్ ఉన్నారు. కానీ ఎందుకు ఆయనకి ఇంపార్టెన్స్ ఇచ్చారు అంటే ఆ కమ్యూనిటీ మాకు అంత దగ్గరగా ఉందని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేయడంతో పాటు వర్ల రామయ్య గారికి ఇస్తున్నటువంటి ఇంపార్టెన్స్ అక్కడ అది. ఆ పార్టీకి సంబంధించినటువంటి జాతీయ అధ్యక్షుడినే ఈయన ప్రమాణ స్వీకారం చేసి, ఈయన ఎంపిక చేసి ప్రమాణ స్వీకారం చేసి బహిరంగంగా అది ప్రకటించారు. ఓకే, ఆ విలువలు మీకు అక్కడ ఉంటాయా? అసలు ఆ విలువలు మాట్లాడేటువంటి అవకాశం మీకు అంతెందుకు? మీ పార్టీలో నేను చెప్తున్నా, మీ పార్టీలో ఉన్న మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఏ ప్రజాప్రతినిధి అయినా, అది మీరైనా, లేదు ఆదిమూలపు సురేష్ గారైనా, నందిగామ సురేష్ గారైనా, కాకుమాను రాజశేఖర్ గారైనా, మాదిగ కార్పొరేషన్ చైర్మన్గా చేసినటువంటి కనకారావు గారైనా, ఎవరైనా మేము మాదిగలం అని చెప్పుకునేటువంటి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఏ లీడర్ అయినా మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఎస్సీ వర్గీకరణ అనేది మాదిగల సెంటిమెంటు, ఎస్సీ వర్గీకరణ గురించి ఒక మాట మాట్లాడనని చెప్పే దమ్ము మీకుందా? లేదే. మాదిగల ప్రయోజనాల గురించి మాట్లాడు, మాదిగలకు ఎమ్మెల్యే సీట్లు ఎక్కువ ఇవ్వకపోయినా మాట్లాడు, మాదిగలకు మంచి మంత్రి పదవులు ఇవ్వకపోయినా మాట్లాడు, మాదిగలకి కమిషన్ చైర్మన్లు ఇవ్వకపోయినా మాట్లాడు. ఎస్సీ వర్గీకరణ గురించి 30 ఏళ్ల గురించి పోరాడుతున్నటువంటి జాతి యొక్క ఆకాంక్ష గురించి ఒక మాట మాట్లాడించేటువంటి ప్రయత్నము చేయరు. అదే మీరు అధికారంలో ఉన్నప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మాత్రం మీ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా వర్గీకరణ అనేది న్యాయబద్ధం కాదు, సుప్రీంకోర్టు కొట్టేస్తుందని మాట్లాడితే జబ్బలు సర్చుకుంటారా? మీరు కమ్యూనిటీల గురించి మాట్లాడతారా? కమ్యూనిటీలో ఉన్న లీడర్ల గురించి మాట్లాడే నైతిక హక్కు కానీ, కమ్యూనిటీ గురించి మాట్లాడే హక్కు కానీ, ఆ కులం పేరు చెప్పుకునే నైతిక హక్కు మీకు ఎక్కడుంది? అసలు మీరు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు అని మాట్లాడేటువంటి నైతిక హక్కు మీకు లేదు కదా. క్యాస్ట్ సర్టిఫికెట్లు పెట్టుకొని మాదిగలమని చెప్పుకుంటూ మాదిగల పేర్లతోటి మీరు ఎమ్మెల్యేలు అయ్యి ఎంపీలు అయ్యి పదవులు అనుభవిస్తున్నారు తప్పితే సమాజానికి కానీ, సామాజిక వర్గానికి కానీ, సొంత కులానికి కానీ మీరు చేసినటువంటి పనులేంటి? మీ నాయకుడు చేత వర్గీకరణ అనే మాట కూడా మీరు మాట్లాడించలేకపోయారు. ఇది మీ యొక్క దుస్థితి, ఆ పార్టీలో మీకున్న స్థితి. మీరెల్లా రామన్న గురించి మాట్లాడుతూ ఓకే, నేను ఉన్నాయే చెప్తున్నాను, నిజాలే చెప్తున్నాను. ఎవరికి కోపం వచ్చినా ఎవరికి బాధ వచ్చినా ఇవన్నీ 100% నిజాలంతే. ఇదంతా ఎందుకన్నా మాదిగల అంశాన్ని పక్కన పెడదాం. మాదిగలు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి గిట్టదనుకుందాం, వాళ్ళని అనగదొక్కుతున్నాడా అని అనుకుందాం కొంచెం. పోనీ వాళ్ళంటే ప్రేమే కదా, మాళ్ళంటే ఆప్యాయతే కదా, మాళ్ళంటే అనురాగం కదా, మాళ్ళంటే ఇష్టం కదా. ఏ బయటకు వచ్చి వర్గీకరణకు నేను వ్యతిరేకము, మాలల్ని నేను సమర్థిస్తున్నాను, వర్గీకరణ వద్దు, ఐక్యంగా ఉండనని ఒక మాట మాట్లాడమనండి. అంటే మాలల్ని మభ్యపెడుతూ ఈ రాష్ట్రంలో మీరు గమనించండి, 80% దాదాపుగా 80 నుంచి 90% మాలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లేస్తారు. ఆ పార్టీకి ప్రధానమైనటువంటి ఓట్ బ్యాంకులో మాలల ఓట్ బ్యాంక్ ఒకటి. ఆ ఓట్ బ్యాంకు సంబంధించినటువంటి వ్యక్తుల వైపన్నా బహిరంగంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయడు. చెయ్యకపోగా రెండు కళ్ళు నాకు రెండు సామాజిక వర్గాలు అంటూనే ఏ వర్గానికి కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పూర్తి స్థాయిలో న్యాయం చేయకోకుండా, సమన్యాయం కూడా చేయకోకుండా రెండు వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ఓట్లు మాత్రం ఆయనకు కావాలి. అంటే ఇక్కడ క్లియర్ కట్గా ఎస్సీల మీద కానీ, దళితుల మీద కానీ అసలు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్టాండ్ ఏంటి? అవసరం వచ్చినప్పుడు మీలాంటి వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు కానీ, మీలాంటి వాళ్ళ చేత అవాకులు చవాకులు పేలుస్తున్నాడు కానీ, మీలాంటి వాళ్ళ చేత మన కంటిని మన ఏలుతోటే పొడిపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎందుకు మౌనం వహిస్తున్నాడు? మీరు సమాధానం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళి అడగండి. మీరు అడగలేరులే, మీకు ఆయన అడగడానికి ఆయనతో మాట్లాడడానికి భయమై ఉండొచ్చు. కానీ మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట, జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ప్రతి చర్య కూడా ఈ సమాజం చూస్తుంది, గమనిస్తుంది అనేటువంటి అంశాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. మా నిజం మీడియా అనేది ప్రతి సందర్భంలో కూడా ఏ వర్గానికో, ఏ కులానికో, ఏ నాయకుడికో, ఏ పార్టీకో కొమ్ముగాయదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలు మాత్రమే చెప్తుంది. ఆ నిజాలను ప్రజలకు చేరువ చేయాలనుకుంటే మా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.